Gundeninda Gudigantalu serial star Maa ఛానల్లో ప్రసారమవుతున్న ఈ సీరియల్ మంచి పాపులర్ సీరియల్. ఈ సీరియల్ నటించిన నటీనటులు అందరూ కూడా చాలా బాగా పాపులర్ అయ్యారు. ఇక ఈ సీరియల్లో బాలుకి తల్లి క్యారెక్టర్లో నటిస్తున్న ప్రభావతి మరింతగా పాపులర్ అయ్యింది. ఈ వీడియోలో ప్రభావతి రియల్ లైఫ్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. తన అసలు పేరు అనిలా శ్రీకుమార్. ఈమె మన తెలుగులోనే కాకుండా చాలా సీరియల్స్లో నటించింది. ప్రభావతి మలయాళం నటి. ఈమె మలయాళంలో చాలా సూపర్ హిట్ సీరియల్స్లో నటించింది. తల్లిగా కనిపించే ప్రభావతి కుటుంబ ధోరణులు, సాంప్రదాయ విలువలను ప్రతిబింబించే క్యారెక్టర్లు చాలా బాగా నటించింది. ఇక ప్రభావతి తమిళం మరియు మలయాళం సీరియల్స్లో నటిస్తూ బిజీగా తన లైఫ్ని లీడ్ చేస్తుంది. ప్రస్తుతం ఆమె సిరా దిక్క ఆసై, చిన్న తంబి అనే తమిళ సీరియల్స్లో నటిస్తుంది. అలాగే మలయాళంలో కూడా దీపనలంకుం చుట్టం, ద్రాపది జ్వాలయి, సూర్యపుత్రి, ఇల్లం తనేల్ పోలే, పంతులురుకం అనే వంటి సీరియల్స్లో నటించింది. ఈమె పంతొమ్మిది వందల తొంభై రెండులో సర్గం సినిమా ద్వారా తన సినిమా కెరీర్ని స్టార్ట్ చేసింది. అలాగే డ్యాన్స్ స్కూల్ కూడా అనిలాస్ అభినవ్స్ కూడా నిర్వహిస్తోంది. క్లాసికల్ డ్యాన్స్ చాలా బాగా చేస్తుంది ప్రభావతి. ప్రస్తుతం ఆమె కుటుంబంతో కలిసి తిరువనంతపురంలో స్థిరపడింది. ప్రభావతి ఎన్నో సీరియల్స్లో నటించి మంచి పాపులారిటీని సొంతం చేసుకుంది. మన తెలుగులో గుండె నిండా గుడిగంటలు సీరియల్ కంటే ముందు దేవత, రాధకు నీవేరా ప్రాణం వంటి సీరియల్స్లో నటించింది. గుండె నిండా గుడిగంటలు సీరియల్లో చూస్తున్న ఫ్యాన్స్ అందరూ కూడా ప్రభావతి బాలును అర్థం చేసుకొని తనపై ప్రేమ చూపిస్తే ఈ సీరియల్ బాగుంటుంది అని ఫ్యాన్స్ అందరూ కూడా కోరుకుంటున్నారు. మరి ఈ సీరియల్లో ప్రభావతి యాక్టింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.